హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చూపిస్తానండి. అదేంటో తెలుసా? కాజు కట్లీకి దీటుగా ఉండే పప్పుల కట్లీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తానండి. ముందుగా హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. వీటిని మిక్సీ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈలోపు హాఫ్ కప్పు షుగర్ కూడా తీసుకోండి. మనం ఏ బౌల్లో అయితే షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తామో అందులోకి యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత one by fourth cup water కూడా యాడ్ చేసుకుందామండి. హాఫ్ కప్ షుగర్కి one by fourth cup water పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బౌల్ని మనం స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందామండి. షుగర్ డిజాల్వ్ అయ్యే వరకు కలుపుకొని మరి కుక్ చేసుకుందాం. దీనికోసం మనం ముదురుపాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఒక బౌల్ తీసుకుందామండి. ముందుగా మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి పప్పుల పొడి, దాన్ని మనం జల్లించుకుందామండి. జల్లించుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు షుగర్ సిరప్ టెస్ట్ చేసుకుందామండి ఒకసారి అయ్యిందో లేదో. ఇలా వేలితో టచ్ చేసి ఇలా తీగలాగా సాగితే పర్ఫెక్ట్గా అయిందని అర్థం అండి. ఇలా అవ్వడానికి నాకు నియర్లీ ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పట్టిందండి. ఈ టైంలోనే మనం కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే మనం ముందుగా జల్లించి పెట్టుకున్నాం కదా పప్పుల పిండిని కూడా వేసి లంప్స్ లేకుండా కలుపుకుందామండి. సో ఇలా తయారైందండి నాకు లాస్ట్కి షుగర్ సిరప్లో కలిపిన తర్వాత. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నానండి. మీకు బటర్ పేపర్ అవైలబిలిటీ లేకుంటే ఒక ప్లేట్లో ఆయిల్నైనా లేదా గీనైనా అప్లై చేసుకొని ఇలా చేసుకోవచ్చండి. నేను సాఫ్ట్గా ఇలా రావడానికి చపాతీ రోలర్ ఉంటుంది కదండి, దానికి కొంచెం గీ రాసి గీ రాసి రోల్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల అంటుకోకుండా ఉంటుందండి. నేను గార్నిషింగ్ కోసం కొంచెం కాజు అలాగే బాదం కూడా యాడ్ చేశానండి. కొంచెం డెసికేటెడ్ కోకోనట్ కూడా యాడ్ చేశానండి. ఇలా మనం చేసిన తర్వాత కట్లర్ తోటి కట్ చేసుకుందామండి చిన్న చిన్న పీసులుగా.
యాడ్.
నేను డైమండ్ షేప్లో కట్ చేశానండి ఇక్కడ. మీకు కావాలంటే డైమండ్ షేప్ కాకుండా స్క్వేర్లో కూడా కట్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. It's depend on your choice. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇంకేముందండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఎంజాయ్ చేయడమే కదండి మిగిలింది. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.